టీ ఇస్తున్నా ఓకరా ఈరోజు మన కలెక్షన్ ఎంత ఏం కలెక్షన్ ఉందన్న ఎవరో మీ వాళ్ళు తోళ్ళు వచ్చారు నలుగురు అది కావాలి ఇది కావాలి అని అన్ని తీసుకున్నారు ఏంటి మూడు వందలు కూడా ఇచ్చినానన్నా పట్టుకెళ్ళిపోయినరు మనం ఇలా రోజు పండగ చేసుకోవచ్చురా ఎయిడ్స్ మళ్ళీ వాడి కంట పడితే అంతే సంగతి రా నువ్వు టూ మచ్ రా రోజు అదే రూట్ లో ఎందుకు వెళ్తావు నీ మొహం వాళ్ళు రోజు ఒకే తుండి చేస్తారా ఏంటి రోజు ఏదో ఒక చదువుతున్నా చావు కొడుతుంటారా బాబు అసలు ఈ రోజులు ఏం బానే బాలిద్రా దరిద్రమే దరిద్రం అరే ఏదో ఒకే ఒకసారి జాక్పాట్ జాక్పాట్ లాంటిది డబ్బులు సంపాదించే మార్గం చూడండిరా రా అనిల్ ఏంటమ్మా అక్కడ చూడండి అలాగా చూడండి అంగపారా ఆయన చూసారా వాడండి రా చెట్టు మీద కోదిలా ఎల్విస్రా మన కాలేజ్ జూన్ కొడుకుందా మరి అదే వీడి వెళ్ళి చూడు పైనుంచి కింద దాకా అంతా చోరిక్కవాళ్ళు ఆ నయ్యే జీతం సరిపోద్రా వాడు చూసుకోండి నాకి మరి ఎల్లరాన్ని పైసలు వాడు ఏదో చూమంటాడు డ్రెస్ రా ఒక ఐడియా నీడి దగ్గర రాసి మనకు అనుకుంటే మనకి రోజు పండగే నో సరే అడిచిడు అడిచిడుతున్నాడు

అయితే నేనేం చేయాలి అన్న నువ్వు ఏం చెప్తా చేస్తావు మాకు ఎంత వచ్చినా నీకు అందులో పర్సంటేజ్ పడక సరే రాబాయ్ కానీ ఇది మన మధ్యలోనే ఉండాలి అసలు ట్రాఫిక్ ఎక్కువ ఉంది బేటా చెప్పన్నా సయ్య అంటే సయ్యన్నా సరే రాబాయ్ ఇక్కడ ఇగో ఎస్కార్ సర్వీస్ అంటే తెలుసా నీకు ఎస్కార్ ఎస్కార్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ కదా ఏం తెలివిల్ రాబా మీవి ఎస్కా సర్వీస్ అంటే ఎవరు అవసరాలు తగ్గొచ్చు వాళ్ళ అవసరాలు తీర్చు అది అదేంటన్నా అభయ్ బాగ కొన్ని అవసరాలు చెప్తే తీరు తీర్చాల్సి వస్తుంది ప్రాక్టీస్ మేక్ ఏమ్రా దమ్ము లేదా చేత కదా ఇది దట్టి పిచ్చు కదా మాస్ అన్నారా భయ్ మీరంతా సింబాల్ బీట్ చేసుకోవాలి పైసలు ఉన్నాయి జల్సా చేసుకోవచ్చు రక్త రక్త చేసుకోవచ్చు కానీ ప్రొటెక్షన్ అర్థం తీసుకోవాలి ముందే చెప్తున్నా ఎక్కడ నిలబడాలి ఇక్కడ రా అంత బాగుతా థ్యాంక్స్ అంతే అంతే ఇక్కడ కొరుడసం కూడా జరుగుతుంది మామా లేనిపోయి రోగాలతో రూమర్లతో సచ్చిపోతాంరా అవును మామ మనమేదో సర్దా ఇట్టె డబుల్ అవుస్తా అనుకుంటే ఇదేదో విచిత్రంగా ఉందిరార్మరాబాబు ఈ బాబు అంటే బట్టలు కూడా మిగలవరా అరే చూడు ఇడ ఎలా పరిపోతుందో ఏంటి ఆ రేయ్ ఎద్దవ్వ ఎద్దవ్వ అని ఎన్ని సాధించప్పుడు నీకు బుద్ధురా కుదిరా వెదవ పెదవంటే వెయ్యండి అంత వర్థిలే పిట్టమషే రే రే నువ్వు చెడిపోయింది కాక కాలేజీ పోరగానే కూడా సరిగ్గా వత్తారా కదరా ఎవరు వీలేనా వాళ్ళ నువ్వు ప్రాక్టీస్ చేయాలి కానీ పందెం కోళ్ళే తయారుతాయి రేయ్ నా కడుపు చెడపుట్టు తగ్గుదరా మరి అదే గవర్నమెంట్ అప్పుడే చెప్పింది ప్రొటెక్షన్ తీసుకోమని నువ్వేం రెచ్చిపోయావు నేను రాక తప్పలేదు ఐ వాంట్ టు టెల్ యూ వన్ థింగ్ మై ఫాదర్ ఇక్కడ చెప్పేది కోఆర్టికేషన్ నేను చెప్పేది కోఆపరేషన్ ఐ హోప్ యూ అండర్స్టాండ్ ఐ లవ్ యూ మాటలు బాగా నేర్చేవరా అదే మరి నువ్వేమో చదువుకోకి ఇలా తేరే నేనేమో బ్రతకడం నేర్చుకుని ఇలా టిప్ టాప్ గా తేరాను ఐ వాంట్ టు గివ్ యూ వన్ బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ మై ఫాదర్ మధ్య ఇంగ్లీష్ ఒకటి నీలాంటి వాళ్ళకు కూడా ఈ మధ్య గిరాకీ బాగా పెరిగింది ఏమంటావు నాట్ ఈ బాయ్ నేను ఇలా కాదురా ఇంటికి వస్తావు కదా అప్పుడు చెప్తాను నీ సంగతి ఓకే మనంతా కాల్ చెంట టైమింగ్ అమ్మా

మరి ప్రతిసారి మీ బిల్లులు ఖర్చులు భరించి నాకు చస్తున్నావమ్మా లేకపోతే మీరు ఎప్పుడైనా మా మీద కనీసం చాయ్ సమోస ఖర్చు పెట్టారా ఎప్పుడు చూసినా మాకు టోపీలు వేయడం తప్ప క్యా డైలాగ్ ఎంత కాన్ఫిడెన్స్ రా అరే కార్ రీఛార్జ్ చేయించినంత మాత్రానా ఏదో ఆన్లైన్ లో టికెట్స్ బుక్ చేయించినంత మాత్రానా అంత బిల్డప్ప ఏది ఇంకొకసారి మళ్ళీ అను ఏమీ అవసరం లేదు వదిలేదే చలో లేవు ఇస్తారా మీకు అంత అవసరమా హాయ్ బంగారం ఎలా ఉన్నావు సూపర్ అమ్మా ఇంతవరకు ఇలాంటి వెల్కమ్ ఏ అంటే చెప్పలేదు వండి లేపు లేవగానే కాఫీ విడుగుతాడు నేను కాఫీ రెడీ చేస్తాను ఓకే హయ్యకతో కూడా పని ఉంది సర్లే రామ్ మా లోపలికి ఇంకేంట బాగున్నావా బాగున్నానా ప్రేమే గెలుస్తుంది వీడి పని చెప్తా సిల్వర్ స్పూన్ రా ఏమి రాజయోగం ఈ రోజుల్లో నిద్ర ఇంతసేపు ఎలా రాపం చూడు అయినా నువ్వు నాకు నచ్చావురా ఓపెన్ చేయి

అర్జెస్కోరా వి ఆర్ గుడ్ ఫ్రెండ్స్ రా మన ఫ్రెండ్‌షిప్ ఫ్రెండ్‌షిప్ లాగా ఉంటేనే బాగుంటుంది నీ బొంద అవన్నీ నాకు తెలియదు నా హార్ట్ ఫీలింగ్స్ నీ ముందు పెట్టాను నీ ఇష్టం బాయ్ లక్ష్మి లక్ష్మి వీంటికి ఇంకా రాలేదు అయ్యో

అరే మామా చూసారా వీళ్ళంతా ఎలా సంబరాలు చేసుకుంటున్నారు ప్రతి ఓర్గీలాంద్రా వేస్ట్ రా అవును నీ సంగతి ఏంటా ఆ లక్ష్మి ఇందాక వచ్చిన ఏమంటే తెగ చూస్తోంది మార్నింగ్ ఇంటికి కూడా వచ్చి గ్రీటింగ్ కార్డర్ ఏమో ఇచ్చినట్టుంది కదా తెలిసిపోయిందా అంత వద్దురా మరి ఏవంట అది మనోడి సిస్టర్ రాహా వద్దురా